Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత 2వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ప్రధాని మోదీ గారు వారణాసిలో 20 విడత 2000 రూపాయలను విడుదల చేశారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని వీరాయపాలెంలో రైతులతో ముఖాముఖి మాట్లాడుతూ ఈ అన్నదాత సుఖీభవ 5000 రూపాయలనైతే విడుదల చేశారు. మరి ఆ రోజు నుంచి కూడా మనకు డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది. ఆ రోజు నుంచి కూడా మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇంకా చాలామంది రైతులు మాకు డబ్బులు పడట్లేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అంటే కొంతమందికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు పడితే మరికొంతమందికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎం కిసాన్ 2000 పడ్డాయని రైతులు అడగడం జరిగింది. మరి ఈ డబ్బులు పడకపోవడానికి కారణాలేంటి? పడని వారు ఈ నెంబర్కు ఫోన్ చేయొచ్చు, అలాగే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా అర్జీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం వీడియోలో లోపలికి వెళ్ళి. మరి తప్పకుండా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది, మీ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే, మీతో పాటు మరొక 10 మందికి మీరు ఉపయోగపడాలనుకుంటే వీడియోని ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే షేర్ కూడా చేయండి. షేర్ చేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును పంపించండి, మీ వాళ్ళు కూడా తెలుసుకుంటారు. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది విత్ ప్రూఫ్తో కూడా. అలాగే మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ప్రతి సమాచారం కూడా Ap schemes news channel పరిశీలించి నిజమా కాదా తెలుసుకుని మీకు అందిస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అలాగే మనకు డబ్బులు 7000 రూపాయలను విడుదల చేశారు తొలి విడత కింద. దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 49 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల కావడం జరిగింది. ఈ విధంగా డబ్బులు పడుతూ ఉన్నా కానీ ఇంకా డబ్బులు పడనటువంటి రైతులు చాలామంది ఉన్నారు ఇక్కడ. మరి డబ్బులు పడకపోవడానికి కూడా కారణాలను ప్రభుత్వం విశ్లేషించింది. గతం నుంచి కూడా ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా, పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా అది కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఒకేసారి కాదు, 3 సార్లు 20,000 రూపాయలను ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తొలి విడత 7,000 రూపాయలు ఇచ్చేశారు. మళ్ళీ కూడా రెండో విడతలో 7,000 రూపాయలు ఇస్తారు. మళ్ళీ మూడో విడతలో ₹6000 ఇస్తారు. ఇంకా 2 విడతల డబ్బులు మాకు రావాలి కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇక్కడ కొన్ని చెక్ చేసుకోండి. ఇప్పటికైనా కూడా మీరు చెక్ చేసుకోండి. ప్రభుత్వం అదే చెబుతుంది. మరి ఇంట్లో కూర్చొని చెక్ చేసుకునే వాళ్ళు ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోవచ్చు, లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుని అర్జీ పెట్టుకోవచ్చు, లేదా ఫోన్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు, లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో కూర్చుని చెక్ చేసుకోవడానికి annadathasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి ఆ వీడియో కూడా నేను ఎండింగ్లో మీకు యాడ్ చేస్తాను, చూడండి ఎట్లా చెక్ చేసుకోవాలనేది. అక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. ఆ డీటెయిల్స్ ప్రకారం మీకు అక్కడ ఏదైనా ప్రాబ్లం చూపిస్తే కనుక డబ్బులు పడవని, ఏది ప్రాబ్లం చూపించకపోతే మీకు డబ్బులు వస్తాయని అర్థము. అప్పుడు ఈకేవైసీ కరెక్ట్గా ఉంది అనుకుంటే, అంటే ఇట్లా లిస్ట్లో పేరుంది అని అనుకుంటే ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి. మరి ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో కూర్చునే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కు వచ్చేటువంటి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుందన్నమాట. మరి ఈకేవైసీ అనేది అయ్యిందా లేదా అనేది అట్లా మీరు తెలుసుకోవచ్చు. ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా, అంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా మీకు అని చెప్పి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా తెలుసుకోవడానికి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా అనేది తెలుసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే మీకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది మీకు వస్తుందన్నమాట. ఎన్పిసిఐ లింక్ ఉంటుంది, మీకు డబ్బులు కూడా రావడం జరుగుతుంది. మరి ఒకవేళ ఎన్పిసిఐ లింక్ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. తప్పకుండా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ రెండు ఈ చెక్ చేసుకోండి, మూడు లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం, ఈకేవైసీ చెక్ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడం, ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టండి. ప్రభుత్వం ఇప్పటికే అవకాశం ఇచ్చింది, రైతు సేవా కేంద్రానికి రావాలి రైతన్నలంతా కూడా, ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వచ్చి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అర్జీ పెడితే మీ అర్హతలను పరిశీలించి మళ్ళీ కూడా మీకు ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ వచ్చేటట్టయితే చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. 7000 రూపాయలు రావడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఎవరైనా డబ్బులు పడినటువంటి వారు ఉంటే ఒకసారి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోండి. అట్లా కాదంటే ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చింది, 155251. ఈ నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఎందుకు పడలేదో పిఎం కిసాను అన్నదాత సుఖీభవ అనేది అధికారులను అడిగి తెలుసుకోవచ్చు. అక్కడ మీకు అర్హత ఉండి కూడా డబ్బులు పడకుండా ఉంటే వాళ్ళు అక్కడ క్లియర్ చేసి మీకు ఈ డబ్బులు పడేటట్టయితే చేయడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి, డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ విధంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇప్పుడు స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నేను మీకు ఇక్కడ వీడియో అనేది వేస్తాను, చెక్ చేయండి. ఆ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను, చెక్ చేసి దాని ప్రకారం మీరు ఈ చెక్ చేసుకోండి, అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుందా రాదా అనేసి. మరి చెక్ చేసుకుని మీకు ఈ వీడియో నచ్చింది, ఉపయోగపడింది అని అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చెక్ చేసుకున్న తర్వాత పలానా ప్రాబ్లం వచ్చిందన్నా మాకు, మేము ఏ విధంగా దీన్ని క్లియర్ చేసుకోవాలని మీరు కనుక్కోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్లో నేను మీకు సమాధానం ఇస్తాను. దాని ప్రకారం మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 7000 రూపాయలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ విధంగా చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఇప్పుడు వీడియో అయితే చూసేయండి.
ఇది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైటు. ఈ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే మన వాట్సాప్ ఛానల్లో కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే మీకు ఇలాంటివన్నీ కూడా ఈజీగా తెలియడానికి అవకాశం ఉంటుంది. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అలాగే ఈ లింక్ కూడా ఉంటుంది, అన్నదాత సుఖీభవ లింక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ now your status ఈ డైరెక్ట్గా మీకు ఇస్తాను లింకు. ఇక్కడ మీ ఆధార్ నెంబరు, ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసేయాల్సి ఉంటుంది. మీది ఏదైతే ఆధార్ నెంబరు అది ఎంటర్ చేసేయండి. ఇట్లా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఇక్కడ మీకు నా దగ్గర ఎవరే ఆధార్ నెంబర్ లేదు అట్లా ఆధార్ బట్టి నేను ఇక్కడ మీకు చూపించడానికి నేను ఇక్కడ వేరే నెంబర్ ఊరికి అట్లా ఎంటర్ చేశాను. ఇట్లా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చా అనేది ఇక్కడ ఉన్నటువంటి నెంబర్లను మీరు ఇట్లా ఎంటర్ చేసేయాలి. ఇక్కడ ఏదైతే ఉంటుందో అట్లా నెంబర్స్ అన్నీ కూడా మీరు ఎంటర్ చేసేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఎంటర్ చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ సైట్లో మీకు సంబంధించి డీటెయిల్స్ అనేటివి వస్తాయన్నమాట. ఈ నెంబర్లన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్న ఈ కింద నెంబర్లన్నీ కూడా నేను ఇక్కడ ఎంటర్ చేశాను చూడండి. ఎంటర్ చేసేసిన తర్వాత మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ మీకు కింద ఆప్షన్ ఉంటుంది సెర్చ్ అని. ఇక్కడ చూడండి, ఈ సెర్చ్ పైన మీరు క్లిక్ చేయాలి. ఇట్లా సెర్చ్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట, డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఇట్లా మీరు చేయాలి. ఇట్లా మీరు చేస్తే చెక్ చేస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, మనకు ఇనెలిజిబుల్ ఫార్వర్డ్ టు TWD అని వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఎలిజిబుల్ కనుక అయితే కనుక ఇక్కడ payment status, bank details, amount ఎక్కడ ఎంత పడింది, అమౌంటు ఏ బ్యాంకులో పడింది, బ్యాంక్ డీటెయిల్స్ బ్యాంక్లోనా పోస్ట్ ఆఫీస్లోనా అని చెప్పేసి వచ్చేస్తుంది అనమాట. మరి ఇక్కడ ఈ విధంగా రిమార్క్స్ కనుక ఉంటే మీకు డబ్బులు రాదు. ఇక్కడ ఇచ్చేసారు చూడండి, స్టేటస్ ఇనెలిజిబుల్ అని చెప్పేసి. మరి ఇట్లా మనకు ఈ ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు లబ్ధి అయితే పొందండి. మీరు ఈ విధంగా ఆప్షన్స్ అనేటివి వస్తాయి. ఇక్కడ ఆధార్ నెంబర్ వస్తుంది, పేరు వస్తుంది, అలాగే డిస్టిక్ వస్తుంది, మండలం వస్తుంది, విలేజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇక్కడ స్టేటస్ ఇనెలిజిబుల్ అంటే వీరికి డబ్బులు రావన్నమాట. రిమార్క్స్ దగ్గర ఫార్వర్డ్ టు టీడబ్ల్యూడి అని వచ్చింది. ఇట్లా మీరు చెక్ చేసుకోండి. మరి ఇది ఈ వీడియో నచ్చింది, మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.